అని మునియా బార్డర్, దీనికి మునియా బార్డర్ ఉంటే చూడండి. ఇది కూడా మనకు ఎలిఫెంట్ బార్డర్ ఉంది చూడండి. గ్యాప్ చేసి కటింగ్ బార్డర్ ఇచ్చాను. ఇది సారీ మొత్తం బ్లాక్ వాళ్ళు కడతారు కదా, మాకు బ్లాకే కావాలని అట్లాంటి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. బార్డర్ ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. మొత్తం ఈ స్ట్రైప్ వచ్చి దాని మీద ఫ్లవర్స్ ఉంటాయి. దానిపైన కూడా స్ట్రైప్ వచ్చి ప్రింట్ వస్తాయి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇలా బాగా ట్రెండింగ్ ఐటమ్ లా ఉంది. Super hit item. Ganga Jamuna border అంటారు. కింద రెడ్ బార్డర్ వస్తే పైన ఎల్లో, అంటే కింద బార్డర్ చూడండి చాలా మంచిగా ఉంది. ఎలిఫెంట్ పికాక్ ఉన్నాయి కూడా మనకు. ఇవి మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి, ప్రింట్ కాదు జరీ చెక్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇవి ప్రింట్ ఉన్నాయి. ఘట్చల ప్రింట్ ఉంటాయి చూడండి. మొత్తం సారీ మొత్తం ఘట్చల చెక్స్ ఇలా సూపర్ ఉన్నాయి చూడండి. గ్యాప్ బార్డర్లో మనకు పికాక్ ఉంది, మరి ఎలిఫెంట్ లా ఉంది. జిమిచు క్రేప్ ఉన్నాయండి. ఇంతకుముందు జిమిచులో వచ్చినాయి, ఇప్పుడు జిమిచు క్రేప్. మొత్తం సారీ మొత్తం ఆల్ ఓవర్ కింద puzzles work. Hi viewers, welcome to Kachhi Textile. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ ఐటమ్ ఆఫర్లో చూపిస్తుంది మీకు. చాలా రకాలు ఉంది చూడండి, స్పెషల్ ఆఫర్లో ఉంది. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంటే ఐటమ్ డైలీ అప్డేట్ వచ్చేసి ఉంటాయి. నా షాప్ కచ్చి టెక్స్టైల్ అడ్రస్ వచ్చేసి మనకు మదీనాలో ఉంది అండి, SBI line, Pathargatti. ఏదైనా హోల్సేల్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన చూడండి, వాళ్ళ కోసం చాలా బెనిఫిట్ ఐటమ్ ఇస్తారు. చాలా రకాలు ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ కూడా చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఈ వీడియోలో ఇది first item, full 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 offer price ఉన్నాయి చూడండి. మార్కెట్ కంటే తక్కువ ఉంటాయి. దీని డీటెయిల్ కావాలంటే మన వీడియోలాగా కాంటాక్ట్ అవ్వండి. దాని మీద నంబర్ ఉంటే స్క్రీన్ మీద. శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటాయి. ఇవి జిమిచు క్రేప్ ఉన్నాయండి. ఇంతకుముందు జిమిచులో వచ్చినాయి, ఇప్పుడు జిమిచు క్రేప్. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ కింద పజల్స్ వర్క్ ఉంటాయి, స్టోన్ వర్క్ ఉంటాయి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్. ఇది ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. మీరు వీడియో చూసి కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ చెప్పేస్తే మీకు ఫుల్ ఆఫర్లో ఉంది. మార్కెట్లో ఎవరు ఎవరు అంత తక్కువ రేట్లో ఉన్న ఐటమ్ ఇది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. దానికి అన్నిటికీ ఫుల్ 6 కలర్స్ అటు ఉంటాయి. ఇవి సెట్ వైజ్ వస్తే సింగిల్ సింగిల్ పీస్ ఏం రావు. ఇలాంటి వర్క్ ఐటెంలో మనకు ఫుల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇది ఒకటి ఐటమ్ చూపిస్తున్న వీడియోలో చాలా రకాలు ఉంటాయి. ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. కటింగ్ వర్క్లా, జిమిచు వర్క్లా ఉన్నాయి, స్పైన్ వర్క్లా ఉన్నాయి, కంచి క్రష్లా చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. కాంటాక్ట్ మీద కాల్ నెంబర్ ఉంటాయి కదా స్క్రీన్ మీద, కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చూడండి, pure chinon crepe, elephant border వచ్చి కింద హంసలు ఉంటాయి. సారీ మొత్తం అలా ఫ్లవర్ బూటా వస్తాయి చూడండి. పళ్ళుకు టజల్స్ వస్తాయి. ఇవి చూడండి, అప్ టు బాటమ్ మొత్తం సారీ మొత్తం ఇలానే బూటా వస్తాయి మనకు. బార్డర్ చాలా సూపర్ ఉంది చూడండి. గ్యాప్ బార్డర్లో మనకు పికాక్ ఉంది, మరి ఎలిఫెంట్లో ఉంది. ఇలానే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఎలిఫెంట్స్ బూటీ వస్తాయి చూడండి. ఇది పైథానీ బూటీ ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి. చాలా గ్రాండ్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది బ్యూటిఫుల్ ప్రైస్లో ఉన్నాయి మనకు. Offer price, full offer price. ఏదైనా ఐటమ్ నచ్చిన స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి కాంటాక్ట్ అయ్యండి. మీకు ఇంకా రకాలు ఉంటాయి దీనిలో. చాలా ఆఫర్ ఐటమ్స్లో ఉన్నాయి. ఇంకా రకాలు చాలా ఉన్నాయి ఆఫర్లో. ఇవి చూడండి, ఇవి 6 కలర్స్ సెట్ ఉంటాయి మనకు. సెట్ వైజ్ కంపల్సరీ కావాలి. ఏదైనా సెట్ వైజ్లోనే తీసుకోవాలి. వన్స్ మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. శ్రావణ మాసంలో ఇంకా ఈ స్పెషల్ ఆఫర్ల ఐటమ్ ఉన్నాయి చూడండి. ఖాదీ జార్జెట్ న్యూ క్లాత్ ఉంది. మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు అండి. ఘట్చల ప్రింట్ ఉంటుంది చూడండి. మొత్తం సారీ మొత్తం ఘట్చల చెక్స్. ఇది బ్లౌజ్ చూడండి. పళ్ళు మనకు సేమ్ మ్యాటీ లాగా వస్తాయి, వర్క్ లాగానే పళ్ళు వస్తుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఆల్ ఓవర్ బూటా వచ్చేసి మనకు ప్రింట్ ఉంటుంది చూడండి. ఇది స్పెషల్ శ్రావణమాసంకి ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఐటమ్స్కి బెనిఫిట్ కావాలంటే కాంటాక్ట్ మీద నెంబర్ ఉంటాయి కదండి, దానికి ఫాలో అప్ అయ్యండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఈ ఐటమ్ హిట్ ఉంటాయి, దానిలోకి వెళ్ళి ఇది ఒకటి హిట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. చాలా గ్రాండ్, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ ఉంటుంది చూడండి. బార్డర్ చూడండి చాలా మంచిగా ఉంది. ఎలిఫెంట్ పికాక్ ఉన్నాయి మొత్తం చూడండి ఎలా ఉన్నాయి ప్రింటెడ్, సేమ్ ప్యూర్ ఐటమ్ ఉంది. ఇది కంచి క్రేప్, కొత్త బట్ట ఉంది, కంచి క్రేప్ ఐటమ్ అనేది. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ప్రింట్ ఉంటుంది చూడండి. ప్రింట్లో కూడా మనకు ఇవి మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి, ప్రింట్ కాదు జరీ చెక్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇవి ప్రింట్ ఉన్నాయండి. ఇది స్పెషల్ ఆఫర్ ఐటమ్లా ఉంది మనకు శ్రావణ మాసం స్పెషల్ ఐటమ్, ఇంకా స్పెషల్ ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇలా. ప్రతిసారి డిజైన్ చేంజ్ వస్తూనే ఉంటుంది ఇలా. 8 కలర్ మ్యాచింగ్ రేట్ ఇవి మనకు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. మీరు కాంటాక్ట్ మీద స్క్రీన్ షాట్ చేసి మీకు చెప్పండి, మొత్తం ఆల్ ఓవర్ డీటెయిల్ ఇస్తాం మీకు. ఐటమ్ వచ్చింది కదా మా అక్క చెల్లెలికి పూజల కోసం ఇది చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది చూడండి. పూజలు చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తాయి. దీనికి గంగా జమున బార్డర్ అంటారు. కింద రెడ్ బార్డర్ వస్తే పైన ఎల్లో, అంటే కింద బార్డర్ ఏమి వచ్చినా దానికి సేమ్ అలానే బ్లౌజ్ వస్తాయి. మా అక్క చెల్లెలు పూజ చేస్తారు కదా, పూజల కోసం చాలా బెనిఫిట్, చాలా మంచి ఐటమ్ ఉందండి ఇది. ఇది కొంగు, ఇలా కొంగు వస్తాయి చూడండి. కొంగు కూడా సేమ్ పైథానీ పళ్ళు లాగానే ఉంటాయి. ఇక్కత్ పళ్ళు ఇచ్చిన బూట కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇవి సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూట వస్తాయి, చెక్స్ వచ్చి బూట ఉన్నాయి. ఇది ప్రింట్ కాదు, బూట ఉంది. బూటలో కూడా చాలా మంచిగా ఉన్నాయి, చిన్న చిన్న హంసలు ఉన్నాయి చూడండి. దీనికి గంగా జమున అంటారు. ఇది చూడండి, ప్రతి కలర్ మ్యాచింగ్ చేంజ్ వస్తూనే ఉంటాయి దీనిలో మనకు. పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్, గంగా జమున ఐటమ్ స్పెషల్. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, మన అక్క చెల్లెలకు బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇవి ఐటమ్ నచ్చితే ఒకసారి కాల్ చేయండి, మొత్తం డీటెయిల్ ఇస్తాం మీకు. చూడండి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా సూపర్ హిట్ ఉంది. ఇది washable, rough and tough use చేయవచ్చు బట్ట. చూడండి చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఐటమ్లా ఉంది. Super hit item. Sorry మొత్తం ఆల్ ఓవర్ హంసల బూటా వచ్చి మనకు చిన్న చిన్న బూటీ వస్తాయి. పళ్ళుకు మాత్రం టజల్స్ వస్తాయి చూడండి. కలర్ మాత్రం కూడా చాలా సూపర్ ఉంటాయి. ఇది హిట్ ఐటమ్ ఉంది, సోషల్ మీడియాది హిట్ ఐటమ్ ఇది. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఇట్లాంటి ఐటమ్స్. బ్లౌజ్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మొత్తం మనకు పైథానీ ఉన్నాయి. ఒకసారి చూపించేస్తాను నేను చూడండి. ఇవి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. దానికి మొత్తం పైథానీ ఉన్నాయి చూడండి. కడ్డీ జరి వచ్చేసి పైథానీ వస్తాయి. ఇవి కలర్ చూద్దాం నెక్స్ట్. ఇవి చూడండి 6 కలర్ మ్యాచింగ్ వస్తాయి దీనికి మనకు. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్లో ఉంటాయి. సోషల్ మీడియా హిట్ ఐటమ్ ఇది. ఎవరు చేస్తారు కదా దానికి బెనిఫిట్ ఐటమ్ అండి. ఇట్లాంటి ఐటమ్ పెడితే మొత్తం తిరిగి వస్తారు మీ దగ్గరే. అక్కడిక్కడ షోరూంలో తిరిగి కదా మీ దగ్గరే వస్తారు చూడండి. ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది. ఏమంటే బిజినెస్ వాళ్ళకు చాలా బెనిఫిట్ ఐటమ్ ఇది. సారీ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి ఇవి జరీ బూటా వస్తాయి చూడండి. ఇది కొంగు. ఈ సారీ మొత్తం ఇలానే జరీ టైప్ వచ్చి ప్రింట్ వస్తాయి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి.
చూడండి. కలర్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ వస్తాయి, టోన్ టు టోన్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. కాంట్రాస్ట్ టోటల్గా. ఇవి new colour matching, super item చూడండి. రెడ్, మెరూన్, గ్రీన్లా ఇవి స్పెషల్ కలర్స్లో ఉన్నాయి. ఇవి 5 కలర్స్ సెట్లా ఉన్నాయి. దీనిలో స్పెషల్ కలర్ రెడ్, రెడ్లో కూడా మనకు బల్క్లో ఏదంతా కావాలని దొరికిపోతాయి. సేమ్ ఐటమ్ ఓన్లీ దీనికి కాంట్రాస్ట్ బార్డర్ రాదు, సెల్ఫ్ వస్తాయి. ఇవి స్పెషల్ రెడ్ పూజల కోసం ఉంటాయి ఇవి ఐటమ్స్. వచ్చేసి మనకు జిగ్జాగ్, ఇవి కొత్త బార్డర్ ఉన్నాయి చూడండి. ఫుల్ కంచి బార్డర్ అంటారు దీనికి. చూడండి బార్డర్ ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. మొత్తం మిస్ టైప్ వచ్చి దాని మీద ఫ్లవర్స్ ఉంటాయి. దానిపైన కూడా మనకు జిగ్జాగ్ వచ్చేసి చిన్న చిన్న బూట వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటాయి చూడండి. ఇది బట్ట రఫ్ అండ్ టఫ్ యూస్ చేయవచ్చు. సూపర్ హిట్ ఐటమ్ ఉంది ఇది. హ్యాండ్లూమ్ రకాలు. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. సేమ్ బార్డర్ లాగానే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఫుల్ వాషబుల్ ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూస్. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తా. న్యూ ఐటమ్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, విత్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి కాల్ చేయండి, నేను చెప్పేస్తాను total detail. Super hit colour matching ఉంది. నెక్స్ట్ ఈ వీడియోలో చూడండి, అన్ని ఐటమ్స్ మిక్స్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇవి సిల్క్ కోటా మనకు కంచి బార్డర్ ఉన్నాయి చూడండి. దీనిలో కూడా 2 డిజైన్స్ వస్తాయి. ఇవి సింగిల్ సింగిల్ కలర్స్ మ్యాచింగ్లో ఉంటాయి. వన్ వన్ కలర్లో వన్ వన్ డిజైన్లో మినిమం ఆర్డర్ 5 పీసెస్ ఉంటాయి. ఇవి అన్నీ వేరే వేరే ఉంటాయి చూడండి. ఇవి సింగిల్ సింగిల్ మ్యాచింగ్. ఇవి చూడండి, super hit online super hit item ఉంది ఇది. ఇలా 2 కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఎంత కావాలన్నా ఏం చీరలు ఎన్ని ఎన్ని బల్క్లా కావాలన్నా మనకు దొరికిపోతాయి. 1 నుంచి 1000 పీస్ దాకా దొరికిపోతాయి. ఇవి చూడండి, ఇవి ఐటెంలో 3 డిజైన్స్ రెడీలో ఉంది. మరి స్పెషల్ మనకు బ్లాక్ ఫైన్కి బ్రాసో ఐటమ్. ఇవి బ్రాసో ప్రింట్ ఉన్నాయి చూడండి. స్పెషల్ ఐటమ్ సారీ మొత్తం బ్లాక్ వాళ్ళు కడతారు కదా, మాకు బ్లాకే కావాలని అట్లాంటి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం అలా ఇలానే మనకు ప్రింట్ వచ్చేసి దానిలో థ్రెడ్ బూటా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చి చూడండి, ఇలానే హైలైట్ బ్లౌజ్ వస్తాయి. దీనిలో 10 to 20 designs రెడీలో ఉంటాయి. ఇప్పుడు 3 డిజైన్ చూపిస్తున్నాను. 10 to 20 designs ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇవి చూడండి. నెక్స్ట్ ఇది స్పెషల్ ఐటమ్. సారీ మొత్తం కంచి బార్డర్ వచ్చేసి మనకు బట్టల కూడా అవుట్ లైన్ అవుట్ జరీలు ఉంటాయి చూడండి. స్పార్కల్ జరీ ఉంటాయి. సారీ మొత్తం పైన ఇట్లానే స్పార్కల్ జరీ బూటా వస్తాయి. ఇది కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఎంత బల్క్ లాగా ఉన్నా మనకు దొరికిపోతాయి. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ పళ్ళు ఉన్నాయి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇవి, దానికి ఏం బూటా రావు, ఇలానే సెల్ఫ్ బ్లౌజ్ వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది గుమేరీ బూటా, న్యూ ఫ్యాబ్రిక్. పళ్ళకు మనకు ఇలానే టజల్స్ వస్తాయి. బ్లౌజ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇవి చూసిన కానీ ఎంత సింగిల్ సింగిల్ శారీస్లో మనకు ఎంత బల్క్లా కావాలన్నా దొరికిపోతాయి. ఇవి అన్ని డిజైన్ కలిపి చూపించేసాను మీకు ఈ వీడియోలో. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపేయండి. వీడియోలో చూడండి బిన్ని క్రేప్ ఉంది. బిన్ని క్రేప్లో కూడా మనకు ఎలిఫెంట్ బార్డర్ ఉంది చూడండి. గ్యాప్ చేసి కటింగ్ బార్డర్ ఇచ్చాను. ఇవి కింద బండ మనకు ఇవి వస్తాయి చూడండి. పైది బార్డర్ ఇవి పైన కూడా సూపర్ హిట్ ఇవి సూపర్ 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 హిట్ అంటే సూపర్ హిట్ ఐటమ్ ఉన్నవి. ఆన్లైన్ బాగా సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఐటమ్ ఇవి. సారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తాయి ఇలానే. ఇవి పళ్ళు. సారీ మొత్తం ఆల్ ఓవర్ అయినా బూటా వస్తాయి చూడండి. అప్ టు బాటమ్ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తాయి ఇలానే. బ్లౌజ్ వచ్చేసి మనకు సేమ్ బార్డర్ లాగానే బ్లౌజ్ వస్తాయి. 8 కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇవి సెట్ వైస్ కంపల్సరీ ఉంటాయి. సెట్లా సెట్ తీసుకోవాలి, సింగిల్లా మినిమం వన్ ఐటెంలో 5 to 6 piece తీసుకోవాలి. వీళ్ళ కోసం చాలా సూపర్ హిట్ ట్రెండింగ్ ఐటెంలోనే పైథానీ మునియా బార్డర్. దీనికి మునియా బార్డర్ ఉంటే చూడండి. ఇది కూడా బెస్ట్ డీల్, బెస్ట్ ఆఫర్ల ఐటమ్ ఇస్తాం మీకు. ఇది పళ్ళు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే మనకు బూటీ వస్తాయి చూడండి. పళ్ళు చూడండి, డిజిటల్ అంటే మొత్తం వీవింగ్ ఉంటాయి. అది ప్రింట్ కాదు, వీవింగ్ ఉంటాయి మొత్తం. పళ్ళు చూస్తున్నారు కదా, వీవింగ్ లానే ఉంటాయి మనకు. ఇవి బ్లౌజ్ వచ్చేసి ఇవి చూడండి, బ్యాక్ సైడ్కు మనకు వస్తాయి. చేతులకు కూడా ఇస్తారు ఇట్లానే, టూ సైడ్లా వస్తాయి చేతులకి చూడండి. ఇది బ్యాక్ సైడ్ది వస్తాయి. శారీ మొత్తం all over up to bottom మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తాయి. ఇది మనం అక్కల చెల్లెల కోసం ఈ స్పెషల్ ఆఫర్లో ఐటమ్ ఇస్తా. ఈ మార్కెట్లో ఎవరు ఎవరు అలా ప్రైస్ ఇస్తా అండి. ఒకసారి దీనికి చూడండి. మొత్తం మోర్ డీటెయిల్ కోసం మనకు ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి కాంటాక్ట్ అవ్వండి. ఈ స్పెషల్ ఆఫర్లు ఇస్తా. మార్కెట్లో ఎవరు ఇయ్యరు, ఫుల్ స్పెషల్ ఆఫర్లో ఇస్తా ఐటమ్. మొత్తం కలర్ మ్యాచింగ్ కూడా కొత్తది ఉంది. డీప్ ఈ వీడియోలో ఐటమ్ మీరు చూసిన కదా, సామాన్ కోసం, రాఖీ కోసం, పెళ్లి కోసం అన్ని ఐటమ్స్ చూపించిన. ఇట్లాంటి మోర్ ఐటమ్స్ కావాలంటే మా ఛానల్గా అప్డేట్ డైలీ వచ్చేసి ఉంటాయి. ఇంకా రకాలు చాలా కావాలన్నా మాకు 1 లక్ష రూపాయలు తీసుకొచ్చిన అనుకో, 5 లక్షలకు సరుకు కొన్ని పోతే ఒకసారి షాప్లో విజిట్ చేయండి. చూసిన కదా, రీటైల్ కోసం ఏమండి, ఏవైనా బిజినెస్ చేస్తారు కదా వాళ్ళ కోసం ఉంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. వచ్చి మనకు ఇది ఒకటి రెండు అంటే ఇవ్వాలి, టోటల్ సెట్ టు సెట్ తీసుకోవాలి కదా. లిమిటెడ్ ఆఫర్ దాకానే ఉంది మనకు. మీరు వచ్చిన దాకా ఏదైనా నచ్చితే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కావాలంటే కావండి. ఎందుకంటే ఇది ఆఫర్ ప్రైస్ మనకు లిమిటెడ్ టైంలోనే ఉంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు అప్డేట్ డైలీ వచ్చేసిన మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.